అస్మద్గురుభ్యో నమః. సమస్తజననీం వందే చైతన్య స్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. భగవద్బంధులారా, మాఘమాస వైభవంలో ఒక్క ముక్క లోపల స్నానం ఎందుకు చెయ్యాలి అన్న మాట మాట్లాడుతూ దీన్ని అనుసరించి మిగిలిన పది వస్తాయి. సరదా అయిన మాట చెప్పిన ఒక మాట, దశగుణా స్నానశీలం భజంతే. పది గుణాలుట స్నానం చేసిన వాడి వెనకాలే ఉంటాయింది ఆయుర్వేదం. ఆ పది చెప్పను కానీ దాంట్లో ఒక్క విశేషం ఇప్పుడు అందరికీ ఉపయోగించేదే ఏమిటో తెలుసునా? ఆరోగ్యం, తెలివితేట ఇవన్నీ ఉంచండి, మంచి స్త్రీలు కూడా వెనకాల పడతారు అంది. ఏది? ఆయుర్వేద వైద్యం. అంటే తరుణ్య అంటే ఏమిటి అర్థం? మనం చూడండి, పెర్ఫ్యూమ్స్ కొట్టుకుంటుంటావే, దేనికండి అది అవసరమా? అంటే మన శరీరంలో అది లేదా? అలాంటి దాన్ని ఆనాడే ఆయుర్వేదంలో వాళ్ళు ఊహించి చెప్పారు. తొమ్మిది గుణాలతో పాటు తరుణ్య అన్నారు. అంచేత అది పక్కనట్టే పెట్టండి. అంటే స్నానం వల్ల కలిగే ఫలితాలు అనగానే మీరు ప్రశ్న అడుగుతారు, దాని కూడా సమాధానం చెప్పాలి. కొన్ని దేశాల్లో ఇది లేదు కదండి. అది లేకపోవడానికి తగినట్టుగా ఇంకో ప్రత్యామ్నాయం ఎక్కడుంది? అదెందుకు మీరు ఆలోచించరు? గమనించండి, ఉంచండి అలాగా. అంచేత మన భారతీయ సాంప్రదాయంలో స్నానానికి చెప్తూ అస్నాతో నాచరేత్ కర్మ జప హోమాది ఉంచెనా అంటాడు. అంతేకాదు, తిండి మానవు కదా నువ్వు, స్నాత్వ భుంజీత చెప్పాడు అక్కడ వేదంలో. స్నానము చేసి గాని తిండి తినవద్దు. ఇంత అంటే మాఘమాస స్నానం వెనకాల ఎంత ఉందండి, ఎంత చెప్పుకున్నా ఇంకా మిగిలిపోతుంది. కొన్ని భాగాలు చెప్పుకుందాం. ఈ మాఘమాస స్నానాన్ని ఎంత గొప్పగా వశిష్ఠులు వారు చెప్తూ అక్కడ చెప్పాడు, నాయనా ఇంద్రుడంటే ఎవరయ్యా? అయ్యో అదేమిటండి, దేవతలకు అధిపతి, ఎవరికైనా బాగా డబ్బు ఉందనుకోండి ఇంద్రవైభోగం. నమ్మకండి బాబా ఆ మాటని. ఎందుకో తెలుసునా? ఇంద్రవైభోగం అంటే ఆస్తంతా వాడి పేరు మీదే ఉంటుంది, ఖర్చు ఎవరి అధికారమో తెలుసునా? భార్యది. అయ్యో ఇదేమిటండి? అలాగా పురాణాలన్నీ తిరగేయండి. సైన్యానికి ముందు ఎవరు నడిచారు? ఇంద్రాణి వై సేనాయాం దేవత ఇంద్రాణి ఏతు ప్రథమ.
సైన్యానికి ముందు నాయకురాలు ఇంద్రాణి మాత్రమే ముందు నడుస్తుంది. అంతేకాదు, హాస్యం కాకపోయినా చాలా గట్టిగా ఉన్నమాట. పెళ్ళిళ్ళలో చెంగు ముడి వేస్తారు కదా, ఎవరి చెంగుకి ఎవరికి ముడి వేస్తారు? సైడ్ ట్రాక్ వెళ్ళలేదు మహాప్రభు, గుర్తుపెట్టుకోండి. ఎవరి చెంగు ఎవరికి చాలామందికి తెలియదు, అంతా కెమెరా వైపు ఉంటాం కదా. అబ్బాయి కండువానే తీసుకొచ్చి అమ్మాయి కండువాకే కడతారు. కట్టేటోడు మంత్రం ఏదో తెలుసా? పెళ్లి కూతురు చెప్పాలి, పురోహితుడు చెప్తాడు. ఏమిటి? ఇంద్రాణిని వివాహం చేసుకున్నప్పుడు కూడా ఇంద్రుడి కండువా పట్టుకొచ్చి ఇంద్రాణికి కట్టారు. అప్పుడు ఇంద్రాణి అంటోంది, అహం వదామి నయిత్, ఇక్కడి నుంచి ఇంటిలో కానీ అధికారం నాదే, నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడకు. త్వం సభాయాం వద, బయటికి వెళ్ళి మాట్లాడు. అంతేకాదు, అన్యాస కీర్తయాచ నా, నా ఎదురుకుండా కూడా ఏ ఆడదాన్ని గురించి కీర్తించద్దు, ఆఖరికి మీ తల్లిగారు చెల్లిగారు వెళ్ళేది. అదే మంత్రం. అంటే ఏమిటి? ఒక్కటే ఉదాహరణ చెప్పి ముందుకెడతాను. రాక్షసులు ఇంతమంది ఇంద్రుడిని చావగొట్టారు, ఒక్కడైనా ఇంద్రాణి జోలికి వెళ్ళాడండి? ఆలోచించండి. ఆఖరికి ఇంద్రాణి జోలికి వెళ్ళబోయిన వాడు నక్షుడు, నాశనం అయిపోయాడు. ఇంకా ఎవడు ఇంద్రుడిని చావగొట్టారు కరెక్టే, ఇంద్రుడి ఆసనం తీసుకున్నారు, అధికారాలు తీసుకున్నారు. అందుకని ఇంద్రుడికి భార్య ఇంద్రాణికి ఆ గొప్పతనం ఎలా వచ్చిందండి అంటే, ఆవిడట ఐదు వందల నెలలు, అప్పట్లో వాళ్ళు నలభై వేలు యాభై వేలు సంవత్సరాలు బతికేవారు కదా, ఐదు వందల నెలలు కాదు యాభై నెలలు ప్రయాగలో మాఘమాస స్నానం చేసిందిట. బ్రహ్మగారు సంతోషపడి, అమ్మా నీకు అధికారము, అందుకని ఇంద్రాణి వై సేనాయాం దేవత అంటే అర్థమేమిటి? సంపదంతా ఇక్కడే ఉన్నట్టుగా ఉంటుంది. ఎవరిదది? ఇంద్రాణిది. ఇందం రాతి సంపద తెచ్చిపెట్టేది ఇది. అలాగే కశ్యప ప్రజాపతి భార్య అదితి ఉంది, సంతానం లేదు. అవతల పక్క రాక్షసులంతా ఉన్నారు, దేవతలు ఇంకా పుట్టలే, ఏం చేయాలో తెలియలే. అప్పుడు కశ్యపుడు అన్నాడు, నియమం పాటించు, నియమం పాటిస్తూ సక్రమంగా స్నానాలు చేస్తుండు, ప్రత్యేకించి మాఘమాస స్నానము. అందుకని అదితి ఆ పని చేసింది. అందువల్లనే ద్వాదశ ఆదిత్యులు పుట్టారు, పన్నెండు మంది సూర్యులు. మనకు కనిపించే సూర్యుడు ఒకడే, ఆయనకే పన్నెండు రూపాలు ఉన్నాయి. ఆయన పేరు తర్వాత ఎప్పుడో చెప్పుకుందాం మనం. మిత్రుడు, దివాకరుడు, మరొకటి మరొకటి అన్నిటి ఒకటే పేరు చెప్తాం. అందుకని ఆ ప్రపంచం అంతటికీ కూడా మూలం ఎవరయ్యారు? అదితి అయ్యారు. అందుకని అంటుంది వేదం చెప్తుంది మాట, అదితి ద్యౌ, అదితి అంతరిక్షం, అదితి సవిత అదితి పిత అదితి పుత్ర విశ్వే దేవ అదితి అదితి పంచజన అదితి జాతం జాతి. అంటే కనిపిస్తున్న సకల ప్రపంచము కూడా సూర్యునికి మారు రూపమైన పంచభూతాలు కావచ్చు, ప్రతీదీ కూడా అదితి. అదితి అంటే పేరు మాత్రమే అనుకోకండి. అదితి అంటే ఖండించబడనిది, ఎవరి చేత కొట్టబడనిది. మీరు వాయువును ముక్క ముక్కలు చేయగలరా? నిప్పును ముక్క ముక్కలు చేయగలరా? భూమిని చేయగలరా? నువ్వు ఎంత చేసినా ఒకటే భూమి ఉంటుంది. అదనమాట అదితి ద్యౌ, పైలోకము అదితి. అందుకనే ఇతర దేశాల్లో కొన్ని సాంప్రదాయాల్లో వాళ్ళ దేవుళ్ళ పూజలు ఉండవండి. పొద్దున్నే లేచి ఆకాశం మీద దండం పెడతారు. ఇంకో సాంప్రదాయంలో నిప్పుకి దండం పెడతారు. ఇంకో సాంప్రదాయంలో నీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా అనుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. ఉంది మీరు అవన్నీ చెప్తూ కూర్చుంటే మహాభారతం అవుతుంది. అంటే మన భారతీయ సాంప్రదాయంలో చూడండి, నెలల పేర్లతో ఋతువుల పేర్లతో ఎన్ని గొప్పవి చెప్పారో. అందుకని మాఘమాస స్నానము చేత ఇంద్రానికి అధికారం దక్కింది, మాఘమాస స్నానం చేత అదితికి అధికారం దక్కింది. అంతేకాదు, మాఘమాస స్నానం చేత ఒక ధ్యాన మంత్రం ఉంది, కవచం ఉంది. ఏమిటో తెలుసునా? కవచం అంటే మన శరీరంలో ఉండే అంగ ప్రత్యంగములని కాపాడేది. ఓ మాఘమాసమా, నీ దగ్గరకు వచ్చి మేము స్నానం చేస్తున్నాం అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, మాఘమాసంలో మీరు రెండు మూడు భాగాలు వినకపోయినా విన్న దగ్గర నుంచైనా కనీసం ఈ ఒక్క నెలైనా సమయానికి స్నానం చేస్తే అద్భుతమైన పుణ్యము. ఇదే వేరే స్థాయి వాళ్ళు చెప్పినట్టయితే మీరు వేలకి వేల మంది వింటారు, చేస్తారు, మాకు తెలుసుది. అందుకని కానీ పురాణాల్లో ఉన్న వైభవాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాం. సమయానికి చెయ్యండి. ఏమిటో తెలుసునా? ఆ మంత్రం అంటారు, యోనస్వరణే యశ్చ నిష్టయో జిఘాంసతి. ఓ అదితి దేవత, ఓ జలదేవతలారా, మమ్మల్ని ఆనందింపజేయండి అయ్యా. స్నానం చేస్తే మనకి ఎలా ఫ్రెష్గా ఉందని అంటాడు. అంటే ఏమైంది? మనకున్న అలసటంతా తొలగిపోయింది, గ్లాని అంతా తొలగిపోయింది. అంచేత నాకు ఆనందాన్ని కలిగించు. అంతేకాదు, నన్ను ఎవరైనా అవమానించదలుచుకున్నట్టయితే అలాంటి వాళ్ళు కూడా ఎందుకు వాడు జోలికి వెళ్ళడం అని దూరంగా వెళ్ళిపోతారట. యశ్చ నిష్టయో జిఘాంసతి తం దేవా సర్వే అధిధూర్వంతు బ్రహ్మ మమ అంతరం వర్మ. నేను స్నానం చేస్తూ నాకు మంత్రాలు వచ్చినా రాకపోయినా తలుచుకుని నాకు మంచి కలుగ్గాక అని ఒక్క మాట అంటాను చూసారా, ఆ మాట నాకు కవచం అవుతుంది. మీరు నమ్మరు కదండి.
చంటి పిల్లాడు, చంటి పిల్ల రాత్రి ఉన్నట్టుండి కెవ్వుని కేక వేస్తుంది. దానికి ఏమైనా అర్థం చెప్పగలరా మీరు? చెప్పగలరా? కానీ అక్కడ ఉన్న తల్లి కానీ తండ్రి కానీ పెద్ద ఒకటి టక్కనెత్తు ఉంటారు. అంటే ఏమైంది? ఆ కెవ్వు అన్న శబ్దం లోపల అక్షరాలేం లేవు, కానీ అది కవచమయ్యింది, మంత్రమయ్యింది. అలాగే మీకు తెలియకుండానే క్షేమం కలుగుతుంది. ఇదంతా వశిష్ఠుడు చెప్తూ దిలీపుడికి, నువ్వు ఈ పని చేసావయ్యా, అందుకని నీకు క్షేమం కలగబోతోంది అంటాడు, కొనసాగిస్తాడు. ఈ కొనలు సాగించడం ముందు భాగంలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అంతవరకు స్వస్తి.